అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు ప్రధాన దినపత్రికలోని వార్తలను కానీ విశ్లేషించినట్లయితే, ఆంధ్రులు గర్వించేలా అమరావతి, నిన్నటి విధ్వంసం నుంచి రేపటి వికాసం వైపు ప్రయాణం, కుట్రలతో మన స్వప్నాన్ని దెబ్బతీయలేరని చెప్పేందుకే రాజధానిని దేశమంతా గుర్తించేలా మోదీ చేతుల మీదుగా పనులు పునఃప్రారంభం, ప్రధాని సభ ఏర్పాట్లపై సమీక్షలో ముఖ్యమంత్రి చంద్రబాబు. ఎట్టకేలకు ఆంధ్రులు గర్వించేలా అమరావతిని మళ్ళీ పునఃప్రారంభించి గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా మే 2వ తేదీ పునః శంకుస్థాపన చేసి విధ్వంసం నుంచి వికాసం వైపు ప్రయాణిస్తున్నాము, కుట్రలతో మన స్వప్నాన్ని దెబ్బతీయలేరని చెప్పేందుకే ఇది రెండోసారి పునః ప్రారంభిస్తున్నాము దిగ్విజయముగా. అంటే కొంతమంది విమర్శిస్తున్నారు, ఆల్రెడీ శంకుస్థాపన చేసిన దాన్ని తిరిగి శంకుస్థాపన చేసేది ఏంటి అనేది. అప్పుడు ప్రధాని 2015లో శంకుస్థాపన చేసినప్పటికీ కూడా అప్పుడున్న ప్రభుత్వం ఆగమేఘాల మీద వాళ్ళకు ఉన్న టైంలో శరవేగంగా అమరావతిని అభివృద్ధి చేసినా కూడా తర్వాత వచ్చిన ప్రభుత్వం దాన్ని కొనసాగించకుండా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పరిపాలించిన గత ప్రభుత్వాలకు విభిన్నంగా ఆలోచించి అమరావతిని విచ్ఛిన్నం చేయడానికి ట్రై చేశారు. విచ్ఛిన్నం చేయడానికి ట్రై చేయటమే కాదు, చాలా వరకు విచ్ఛిన్నం చేశారు కూడా. ఒక రాజధాని కాదు, ఆంధ్రులకు 3 రాజధానులు ఉండాలని వికృత చేష్టలతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని విచ్ఛిన్నం చేయటమే కాకుండా పూర్తిగా దిగజార్చారు. ఆర్థికంగా దిగజారింది, ప్రతిష్టపరంగా దిగజారింది, అభివృద్ధి పరంగా దిగజారింది, అన్ని విధాలుగా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పూర్తిగా దిగజార్చేశారు. దాన్ని మళ్ళీ పునరుద్ధరింప చేస్తూ పునరుత్తేజముని తెస్తూ ఇప్పటికే అన్ని కార్యాలయాలు ఆల్రెడీ ఆగిపోయినటువంటి కన్స్ట్రక్షన్ని టెండర్లు పిలవడం జరిగింది. అందుకే దీన్ని మరిగి పెద్ద ఎత్తున మే 2వ తేదీ తిరిగి ప్రధానమంత్రి చేతి మీదుగా పునః ప్రారంభిస్తున్నాము అని చెప్పడం జరిగింది. అంటే దీనివల్ల మీరు ఎటువంటి కుట్రలు చేసినా కూడా మా స్వప్నాన్ని, అమరావతి రాజధానిని దెబ్బ తీయలేరు అని 10 మందికి తెలియాలి, సమాజానికి చాటి చెప్పాలనే ఉద్దేశంతో తిరిగి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము అనే దీని అర్థం. రాజధానిని దేశమంతా గుర్తించేలా పనులు పునఃప్రారంభిస్తున్నాం ప్రధాని చేతుల మీదుగా అని చెప్తూ ప్రధాని సభకు పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేయటం జరుగుతుంది.
ఊరికి ఉపకారం, ప్రగతికి సోపానం, అభివృద్ధికి చిరునామాలు దత్తత గ్రామాలు. ఇదే స్ఫూర్తితో ఇప్పుడు P4కు ప్రభుత్వం శ్రీకారం. అప్పట్లో గ్రామాలు, ఇప్పుడు కుటుంబాలు అభివృద్ధి లక్ష్యం. వ్యాపారవేత్త చల్లా రాజేంద్ర ప్రసాద్ చల్లావారిపల్లిలో పేదలకు నిర్మించి ఇచ్చిన గృహాలు. గత చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రారంభించిన జన్మభూమి కార్యక్రమానికి P4 ఇప్పుడు ప్రారంభించిన P4 కార్యక్రమానికి చాలా సారూప్యత ఉంది. 1995లో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు మొదటి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అతి తక్కువ కాలంలో జన్మభూమి కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు నాలుగోసారి 2024లో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇప్పుడు P4 కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. P4కి జన్మభూమి కార్యక్రమానికి చాలా సారూప్యత ఉన్నా కూడా ఇక్కడ ఉన్న తేడాలను మనం తెలుసుకోవాలి. మీకు ఒక విషయం తెలుసో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క స్వరూపాన్ని మార్చింది జన్మభూమి కార్యక్రమం. ఎందుకంటే జన్మభూమి కార్యక్రమం అనే కార్యక్రమం వల్ల పెద్ద ఎత్తున ప్రజల్లో చైతన్యం వచ్చి ఎక్కడెక్కడో పోయి ఎక్కువ మొత్తంలో సంపాదించుకున్నటువంటి వాళ్ళు, పారిశ్రామికవేత్తలు, వ్యాపారవేత్తలు, ఎన్ఆర్ఐలు అందరూ కూడా ఈ జన్మభూమి కార్యక్రమాన్ని ఆదర్శంగా తీసుకొని వారి వారి గ్రామాల్లో యొక్క మౌలిక సదుపాయాలని పూర్తిగా కల్పించడం జరిగింది. ఎందుకంటే జన్మభూమి కార్యక్రమంలో కూడా ప్రభుత్వం కూడా భాగస్వామి. అంటే ప్రభుత్వము ప్రజలు సగసగం భాగం వేసుకొని, అంటే ఎవరైనా ఎన్ఆర్ఐ ఆ గ్రామ సంబంధించిన పనులకి వాళ్ళ వాటా ఇస్తే కొంత వాటా ప్రభుత్వం కూడా ఇచ్చి అప్పుడు మౌలిక సదుపాయాల కల్పన చేయటం జరిగింది. దీని వలన గ్రామాల్లో చాలా పెద్ద ఎత్తున మార్పులు జరగడం జరిగింది. ఇప్పుడు వచ్చిన P4 కార్యక్రమం ఏంటంటే అప్పుడు గ్రామాలను అభివృద్ధి చేస్తే ఇప్పుడు కుటుంబాలను అభివృద్ధి చేయాలి. ఎందుకంటే గ్రామం అభివృద్ధి చెందినంత మాత్రాన పూర్తిగా అక్కడ మార్పు చెందదు. కుటుంబాలు కూడా కొంత అభివృద్ధి చెందితే గ్రామం యొక్క స్వరూపం పూర్తిగా మారిపోతుంది. ఎప్పుడైతే గ్రామం స్వరూపం మారిపోతుందో దానివల్ల రాష్ట్రం కూడా ఉపయోగంగా ఉంటుంది. రాష్ట్రం ఉపయోగంగా ఉంటే తర్వాత దేశానికి కూడా ఉపయోగంగా ఉంటుంది అనేది P4 కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున తీసుకోవటం జరిగింది. అంటే ఈ P4 కార్యక్రమంలో రెండు భాగాలు ఉంటాయి: మార్గదర్శి, బంగారు కుటుంబం. సహాయం చేసే వాళ్ళని మార్గదర్శి అని, లబ్ధి పొందే వాళ్ళని బంగారు కుటుంబం అని చెప్పుకోవటం జరుగుతుంది. ఈ మార్గదర్శి అనే వాళ్ళు కొన్ని బంగారు కుటుంబాలను ఎన్నుకొని వాళ్ళ ఇల్లు యొక్క పూర్తి స్వభావాన్ని తెలుసుకొని వీళ్ళకి మనం ఏ సహాయం చేస్తే వాళ్ళు అభివృద్ధి చెందుతారు, వాళ్ళ పిల్లల్ని చదివించాలనా, లేకపోతే వాళ్ళు చేసేటటువంటి వ్యాపారానికి చేదోడు వాదోడును అందించాలనా, మనం ఏ విధంగా వాళ్ళ కుటుంబం మీద డబ్బు ఖర్చు పెడితే వాళ్ళ కుటుంబం బాగుపడుతుంది. ఒకసారి ఒక కుటుంబం కానీ బాగుపడినట్లయితే అది 2-3 తరాలకు ఉపయోగకరంగా ఉంటుంది అనే ఉద్దేశంతో ఈ P4 కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. ఇది ఇప్పుడిప్పుడే మొదలవుతుంది. ఇది పెద్ద ఎత్తున కూడా జరిగి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క స్వరూప స్వభావాలను మార్చేటటువంటి అవకాశం కూడా ఉంది. అదేవిధంగా పహల్గాం కేసు ఎన్ఐఏ చేతికి, ప్రత్యక్ష సాక్షులను విచారిస్తున్న దర్యాప్తు సంస్థ, దాడి ప్రదేశంలో ఆధారాల కోసం అన్వేషణ, కాల్పుల వీడియో సాక్ష్యం లభ్యం, రాజ్నాథ్తో సిడిఎస్ భేటీ. ఎటకేలకు ఈ పహల్గాం కేసుని ఎన్ఐఏకి, నేషనల్ ఇన్వెస్టిగేషన్ అథారిటీకి అప్పగించడం జరిగింది. వాళ్ళు వెంటనే రంగంలోకి దిగి ప్రత్యక్ష సాక్షులను విచారిస్తూ దర్యాప్తును మొదలుపెట్టడం జరిగింది. దాడి ప్రదేశంలో ఎటువంటి ఆధారాలు దొరుకుతాయని అన్వేషణ చేయడం జరుగుతుంది. కాల్పులు జరిగేటప్పుడు ఎవరో ఒకరిద్దరు వ్యక్తులు చెట్టు మీద ఎక్కి దీన్ని పూర్తిగా వీడియో తీయడం కూడా జరిగింది. అదే ఇప్పుడు ప్రధాన సాక్ష్యంగా లభ్యమయ్యేటటువంటి అవకాశం కూడా ఉంది. రాజ్నాథ్తో సిడిఎస్ను కూడా భేటీ జరగడం జరిగింది. 85,000 కుటుంబాలకు గృహయోగం, 870 లేఅవుట్లు అనుమతులు పునరుద్ధరించనున్న పట్టణాభివృద్ధి సంస్థలు. వీటిలో ఇళ్ల నిర్మాణానికి అనుమతులు రాక అనేక ఏళ్లుగా ప్రజల అవస్థలు. ప్రభుత్వ నిర్ణయంతో సాకారం కానున్న సొంతింటి కల. ఇప్పుడు 85,000 కుటుంబాలకు పూర్తిగా గృహాలని అప్పజెప్పేందుకు కసరత్తు మొదలైంది. 870 లేఅవుట్లు అనుమతులు పునరుద్ధరించిన పట్టణాభివృద్ధి సంస్థలు. వీటిలో ఇళ్ల నిర్మాణానికి అనుమతులు రాక అనేక ఏళ్లుగా ప్రజల అవస్థలు. ప్రభుత్వ నిర్ణయంతో సాకారం కానున్న సొంతింటి కల. ఎందుకంటే ఇంతకుముందు వేసినటువంటి లేఅవుట్లు దాదాపు 870 లేఅవుట్లు అప్పుడు ప్రభుత్వం అనుమతుల్ని రద్దు చేయడం జరిగింది. దానివల్ల అక్కడ కన్స్ట్రక్షన్స్ మొత్తం ఆగిపోవటం కూడా జరిగింది. ఆ లేఅవుట్లన్నింటిలో కూడా మళ్ళీ అనుమతులను పునరుద్ధరించడం జరుగుతుంది. దీనికి అవసరమైన అనుమతులను పట్టణాభివృద్ధి సంస్థలు జారీ చేయడం కూడా జరుగుతుంది. వీటిలో ఇళ్ల నిర్మాణానికి అనుమతులు లేక అనేక ఏళ్ళుగా ప్రజలు అవస్థలు పడుతున్నారు. ఈ ప్రభుత్వం నిర్ణయంతో కూడా ఇవన్నీ కూడా సొంత ఇంటి కల సాకారం అయ్యేటటువంటి అవకాశం కూడా ఉంది. 25 రోజులు 50,000 సీనియర్ సిటిజన్ కార్డులు. కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే సీనియర్ సిటిజన్ కార్డులకు అప్లై చేసుకోమని చెప్పిందో 60 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ కూడా సీనియర్ సిటిజన్షిప్కి అర్హులు.
కాబట్టి ఈ సీనియర్ సిటిజన్షిప్ కార్డులు ఇవ్వటానికి ఎప్పుడూ లేనంత విధంగా దరఖాస్తులు ఇప్పుడు విపరీతంగా రావడం జరిగింది. ఇది ఎప్పటి నుంచో ఉంది, కానీ ఎందుకు ఇప్పుడు ఎక్కువగా వస్తుందంటే ప్రజల్లో చైతన్యం వచ్చింది. ప్రభుత్వం కూడా 60 సంవత్సరాలు దాటిన వారికి కొన్ని ప్రత్యేకమైన రాయితీలు ఇవ్వటం, బస్సుల్లో ఛార్జీలలో అయితేమి, రైల్వేలలో టికెట్లు అయితేమి, అదేవిధంగా అనేక కార్యక్రమాలలో ప్రభుత్వ పథకాలలో కూడా ఈ 60 ఏళ్ళు దాటిన వాళ్ళకి సీనియర్ సిటిజన్ల కింద కొన్ని ప్రత్యేకమైన రాయితీలు ఇవ్వటం జరిగింది. దానివల్ల పెద్ద ఎత్తున కూడా సీనియర్ సిటిజన్షిప్ కార్డులకి అప్లై ప్రజలు చేసుకుంటున్నారు. ప్రభుత్వ తోడ్పాటుతోనే గ్రంథాలయాలకు పునర్వైభవం. ప్రజలు చెల్లించే సెస్సుని వాటికి కేటాయించాలి. గ్రంథాలయ పునర్వికాస ఉద్యమ సదస్సులో వక్తలు. అదేవిధంగా మెగా డిఎస్సికి మీరు సిద్ధమా అని పేపర్లో కూడా దాని గురించి ప్రత్యేక ఆర్టికల్స్ రాయడం జరిగింది. ఈ డిఎస్సికి ప్రిపేర్ అయ్యేటటువంటి విద్యార్థులు పేపర్లో వచ్చేటటువంటి ఆర్టికల్ కూడా చదవటం ఎంతో అవసరం. ఎందుకంటే ఈనాడు ప్రతిభా పేపర్లో మెగా డిఎస్సి గురించి ప్రత్యేకమైనటువంటి కథనాలు కూడా ఇవ్వటం జరిగింది. ప్రోటోకాల్ విఐపీలకు మాత్రమే 1 నుంచి శ్రీవారి బ్రేక్ దర్శనం. అదేవిధంగా తిరుమలకి దర్శనానికి వెళ్ళేటటువంటి భక్తులకు ఒక విజ్ఞప్తి ఏంటంటే, ఈ రిఫరెన్స్ లెటర్లు అనేవి మే 1 నుంచి జూన్ దాకా తీసుకోరు, రద్దు చేయటం జరిగింది. ఓన్లీ ప్రోటోకాల్ దర్శనం విఐపీలు వాళ్ళు సొంతంగా వస్తే వాళ్ళకి మాత్రమే ప్రోటోకాల్ దర్శనం ఇవ్వటం జరుగుతుంది. మిగతా వాళ్ళకి బ్రేక్ దర్శనాలు అనేవి ఉండవు. దీన్ని ప్రజలు కూడా గమనించాలి. దీన్ని టీటీడీ బోర్డు అనేది పేపర్ ప్రకటన కూడా ఇవ్వటం జరిగింది. ఇది ఈరోజు ముఖ్యమైన విషయాలు. నమస్కారం, ధన్యవాదాలు.